అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం అమ్మతత్వం గురించి ఏం తెలుసుకుంటున్నామంటే, శక్తి లేనిది విశ్వంలో ఏదీ లేదు. ప్రతి పదార్థంలోనూ శక్తి ఉన్నది. యస్య యస్య పదార్థస్య యాయా శక్తి రుదాహృత అని అమ్మ ప్రతి ప్రాణిలోనూ ప్రతి పదార్థంలోనూ శక్తిని నింపుతూ ఉంటుంది. ఈ సమిష్టియే విశ్వానికి కారణమైన సృష్టి స్థితిలయ కారణమైన ఆ మహాశక్తి రూపంగా మనం తల్లిని ఈ నవదుర్గల రూపంలో తలుచుకుంటూ ఉంటాం. ఈ తల్లి యొక్క వైభవాన్ని, చైతన్యాన్ని దేవీ భాగవతం మనకు విస్తృతంగా అందజేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పారాయణ చేయండి. దేవీ భాగవతం కూడా తప్పక ఈ తొమ్మిది రోజులు చదవగలిగితే అమ్మ యొక్క పూజ చేసిన ఫలితాన్ని తప్పక పొందుతారు. అమ్మవారి యొక్క అనంత రూపాలు, ఈ అనంత రూపాలను ఉపాసించే విధానాలు దేవీ భాగవతం చెప్తుంది. కాబట్టి మార్కండేయ పురాణంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన చండీదేవత అయిన దుర్గాదేవత యొక్క వైభవాన్ని తెలియజేసే భాగవతాన్ని.